ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు ప్రభు రక్షణ కలుగజేయాలని యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మనకు అపరిమితముగా ఆశీర్వాదాలనిచ్చే అద్భుతమైన దేవునిని మనము కలిగి ఉన్నాం. ఆశీర్వాదాలు లేని వారి జీవితాలు పాపములో కూరుకుపోయి నాశనము వైపు వెలుచున్న జీవితాలను దేవుడు వెదికి వారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి అనేక కుటుంబాలు సంతోష సమాధానాలు లేక కొట్టుమిట్టాడడము మనము చూస్తున్నాం. కుటుంబాలలో వర్గాలు ఏర్పడడము సర్వసాధారణమైపోయింది. అయితే ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరము వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అన్న వచనము ప్రకారము ఒకరి పట్ల మరొకరు ప్రేమను వ్యక్తపరచకపోవడము, అపవిత్రమైన జీవన విధానము వలన ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో జక్కయ్య అనే వ్యక్తి గురించి మనము చదివినట్లయితే, అతడు యేసు ప్రభును వెతికినప్పుడు అతని హృదయ అంతరంగములో ఏమున్నదో ఆయనకు తెలుసు. యేసు అతని ఇంటికి వెళ్ళి, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని సెలవిచ్చాడు. జక్కయ్య కుటుంబానికి రక్షణ ఆనందాన్ని ఇచ్చి తన పాపాన్ని కడిగి శుద్ధునిగా చేశాడు. ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ కుటుంబానికి కూడా రక్షణ ఆనందాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ దివ్య రక్షణ విలువను జక్కయ్య గ్రహించినందువలననే అతడు ప్రభువును వెతికాడు. అందుకే ప్రభు అతనికి, అతని కుటుంబ సభ్యులకు రక్షణ ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ ప్రేమను పొందలేకపోతే మరియు కోల్పోతే, జక్కయ్యల ప్రభువును వెదికి దాని ఆనందంలో పాలు పొందండి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసుకొని ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను అని బైబిల్లో చెప్పబడిన విధముగా దేవుడిచ్చే రక్షణను ఒకనాటికి కూడా త్రోసివేయకుండా కాపాడుకొని జక్కయ్య వలె రక్షణ ఆనందాన్ని అనుభవించండి. అందుకు నతానియేలు, నజరేతుల నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవేలాగు ఎరుగుదువని నతానియేలు ఆయన నడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరులారా, నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములను చూతువని అతనితో చెప్పెను. యేసు నీ మృతమైన పరిస్థితుల నుండి మిమ్మల్ని పైకి లేపి దానిపై నడిచేలా చేస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనకు విలువైన వారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కళ్ళు మిమ్మల్ని చూస్తున్నాయని మర్చిపోకండి. అందరి చేత తృణీకరించబడ్డ ఒక యువకుడు తన దయానీయ స్థితి వల్ల నిజముగా చాలా విచారముగా ఉన్నాడు. అంతేకాక నరాల బలహీనత చేత అతని శరీరము అపస్మారక స్థితికి చేరుకున్నది. ఒక దినములో ఎన్నోసార్లు ఫిట్స్ వచ్చేవి. అతడిక జీవించి ప్రయోజనమేమి అని తలంచి తన జీవితాన్ని అంతము చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఒకరోజు తన ఇంటిని విడిచిపెట్టి తిరుగుతున్నప్పుడు, కుమారుడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీవు ప్రయాసపడి భారము మోస్తున్న వాడివి కాబట్టి ఆయన మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు అని దైవజనుడు ప్రేమతో పలికిన మాటలు అతనికి అకస్మాత్తుగా వినిపించాయి. అతడు భక్తి సాంభ్రమానికి లోనయ్యాడు. ఆ స్వరము వినిపించిన దిశగా అతడు పరిగెత్తాడు. ఒక బోధకుడు అక్కడ బోధించడము అతడు చూశాడు. ఆ బోధకుని మాటలు అతడిని కదిలించాయి. అంతేకాక ఆ బోధకుడు ప్రార్థించినప్పుడు ఒక దివ్యశక్తి అతనిలోనికి ప్రవేశించినట్లు అతడు గ్రహించాడు. అతని హృదయము ఆనందముతో పొర్లిపోయింది. ఆ దినము నుండి మరలా మూర్ఛవ్యాధి ఇక ఎన్నటికీ రాలేదు. అతడు మరుసటి రోజు ఆ కూటానికి వెళ్ళాడు. తనకు ప్రభు ఏమి చేశాడో తానే స్వయముగా సాక్ష్యమిచ్చాడు. దేవుడే అతని జీవితాన్ని ఆశీర్వదించి అతన్ని నడిపించాడు. అతని బాధ్యతనంతా దేవుడే స్వీకరించి అతని జీవితాన్ని మార్చాడు. అందువలన అతడు దేవుని బిడ్డగా మాత్రమే కాకుండా ఒక మంచి దైవ సేవకుడయ్యాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కుటుంబాలలో కోల్పోయిన సంతోషాన్ని మరలా నింపవలనని దేవుడు మీ పట్ల కోరుకుంటున్నాడు. ఈ రాత్రి కూడా దేవుడు తన ప్రేమపూర్వక కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నాడు. మీ జీవిత అవసరాలన్నింటినీ గురించి ఆయనకు తెలుసు. మీ జీవితంలోని ప్రతి హృదయ కోరికలను తీర్చే యేసు మీ అవసరతలన్నీ ఆయనకు తెలుసు. ఈ రాత్రి మీకు నిస్సహాయముగా అనిపిస్తే మీరేసు ప్రేమగల హస్తము మీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకోండి. వాక్యము సెలవిచ్చినట్లుగా నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్న వచనము ప్రకారము యేసు ప్రభు ప్రేమ బంధములతో మనలను ఆకర్షించుకొని ఉన్నాడు. మీ జీవితమంతా ఈ రాత్రి ఆయన చేతుల్లోనికి అప్పగించినట్లయితే రక్షణ యొక్క ఆనందాన్ని ఇప్పుడు మీరు పొందుకుంటారు. తద్వారా మీరు ఈ లోకములో శ్రమల ద్వారా నశించిపోయే మీ ఆత్మలను మరలా రక్షించి తన జీవాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, నీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి, దేవా, ఈ రాత్రి నశించిపోయే మా ఆత్మలను మీ వాక్యము ద్వారా నిమ్మలింపజేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మమ్మను ప్రేమించి మమ్మను నీ సిలువపై రక్షించడానికి వెతుక్కుంటూ వచ్చావు. మేము మా కళ్ళతో నిన్ను చూచుటకు సహాయము చేయము. దేవా, మమ్మలను నీతిమంతులనుగా తీర్చుము. నశించుచున్న మా ఆత్మలను ఈ రాత్రి రక్షించి నీ యొక్క రక్షణ ఆనందమును మాకు అనుగ్రహించుము. ప్రభువా, మాకు కలుగు అనేక ఆపదల నుండి మమ్మలను తప్పించి నీ రక్షణ ఆనందపు బావులలో ఉన్న నీళ్లను మేము చేదుకొనున్నట్లు మాకు కృపను దయచేయము. నశించిపోయే మా కుటుంబ సభ్యులను నీ ప్రేమ బంధములతో నీలోనికి ఆకర్షించుకొనుము. అయ్యా, ఈ రాత్రి నీవు మాకు అనుగ్రహించిన నీ దివ్య ప్రేమ సంతోష సమాధానాల కోసము నీకు కృతజ్ఞత స్తుతులను చెల్లించుకొనుచున్నాం. మేమెల్లప్పుడూ నీలో జీవించుటకు మాకు నీ కృపను అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ సిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.